సోషల్ మీడియా ప్రభావం పతాక స్థాయికి చేరి ఏఐని కూడా ఉక్కిరిబిక్కిరి చేస్తున్న ఈ పరిస్థితుల్లో ప్రతి విషయాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసుకోవడం తప్పడం లేదు. ఎందుకంటే ఏది అబద్ధమో ఏది నిజమో తెలియడం లేదు. జరుగుతున్న ప్రచారం అబద్ధమని తెలిసినా నిజాన్ని చెక్ చేసుకోక తప్పడం లేదు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితే ఐకాన్ స్టార్ allu arjun Atlee కలిసి చేస్తున్న పాన్ వరల్డ్ సినిమాకు ఎదురవుతోంది. పుష్ప 2 సంచలన విజయం తర్వాత బన్నీ స్టార్డమ్ మొత్తంగా మారిపోయింది. వరల్డ్ వైడ్గా తన ఫేమ్తో పాటు తిరుగులేని స్థాయిలో మార్కెట్ని పెంచుకున్న నేపథ్యంలో అల్లు అర్జున్ తన తదుపరి ప్రాజెక్ట్ని కూడా అంతకు మించి అన్నట్టుగా పాన్ వరల్డ్ స్థాయిలో ప్లాన్ చేసుకుంటున్నాడు. ప్రస్తుతం బన్నీ కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో ఓ భారీ పాన్ వరల్డ్ మూవీని చేస్తున్న విషయం తెలిసిందే. AA22XA6 అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న ఈ మూవీలో బన్నీకి జోడీగా బాలీవుడ్ క్రేజీ హీరోయిన్ దీపికా పదుకొనే నటిస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. SunPictures బ్యానర్ పైన కళానిధి మారన్ అత్యంత భారీ స్థాయిలో నిర్మిస్తోన్న ఈ మూవీకి హాలీవుడ్ టెక్నీషియన్స్ వర్క్ చేస్తున్నారు. సూపర్ హీరో స్టోరీగా రూపొందుతున్న ఈ మూవీ షూటింగ్కు ఇటీవలే బ్రేక్ ఇచ్చింది. దీంతో బన్నీ ఫ్యామిలీతో కలిసి హాలిడేస్ని అమెరికాలో ఎంజాయ్ చేస్తున్నాడు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ తర్వాతే బన్నీ ఫ్యామిలీ జనవరిలో ఇండియాకు తిరిగి రానున్నారు. డైరెక్టర్ అట్లీ కూడా క్రిస్మస్ న్యూ ఇయర్ వేడుకల కోసం రెడీ అవుతున్నారు. ఆ తర్వాతే కొత్త షెడ్యూల్ని స్టార్ట్ చేయబోతున్నారట. ఇదిలా ఉంటే ఈ భారీ మూవీకి సంబంధించిన ఒక వార్త నెట్టింట వైరల్గా మారింది. అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఫ్యాన్స్ని మాత్రం సర్ప్రైజ్ చేస్తూ నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఆ వార్త ఏంటంటే, పుష్ప తరహాలోనే ఈ ప్రాజెక్ట్ని కూడా అట్లీ బన్నీ రెండు భాగాలుగా చేయబోతున్నారని, భారీ బడ్జెట్ సినిమా రన్ టైం కారణంగా మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నారని వార్తలు షికారు చేస్తున్నాయి. అయితే ఈ వార్తలో ఎలాంటి నిజం లేదని తెలుస్తోంది. టీంకు సీక్వెల్ని కానీ ఫ్రాంచైజీని కానీ రూపొందించాలనే ఆలోచన లేదని, పర్ఫెక్ట్ ప్లానింగ్తో సరికొత్త కథని ఇండియన్ ప్రేక్షకులకు అందించి సర్ప్రైజ్ చేయాలనే ఉద్దేశంతో సినిమా రిలీజ్కు డెడ్ లైన్ని కూడా విధించుకున్నట్టు పనిచేస్తున్నారట. ఈ సినిమాతో ఇండియన్ ప్రేక్షకులకు నెవర్ బిఫోర్ ఎక్స్పీరియన్స్ని అందించాలనే ప్లానింగ్లో భాగంగా ఈ మూవీని 2027 సమ్మర్కు భారీ స్థాయిలో రిలీజ్ చేయాలని పట్టుదలగా టీం పనిచేస్తున్నట్టు తెలిసింది. దాదాపు 700 కోట్లకు మించి బడ్జెట్తో రూపొందుతున్న ఈ మూవీకి హాలీవుడ్ స్థాయి విఎఫ్ఎక్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయట. ఇందులో బన్నీకి జోడీగా దీపికా పదుకొణె, రష్మిక మందాన, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ నటిస్తున్నారు. కొన్ని రోజులుగా ఈ మూవీలో అల్లు అర్జున్ సిస్టర్గా మృణాల్ ఠాకూర్ యాక్ట్ చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. దానిపైన మూవీ టీం నుంచి ఎవరు ఎక్కడా లీక్ చేయనప్పటికీ వార్తలు మాత్రం చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. మంచి స్కోప్ ఉన్న రోల్ కావడంతో ఆమె సినిమాకు ఓకే చెప్పినట్టు ఊహాగానాలు స్ప్రెడ్ అవుతున్నాయి. సినిమాలో బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ నేపథ్యంలో వచ్చే సీన్స్ హత్తుకుంటాయని టాక్ వినిపిస్తోంది.
ఈ ట్రాక్ మూవీ హైలైట్స్లో ఒకటిగా నిలవనుందట. అందుకే స్టార్ హీరోకు చెల్లెలు రోల్ చేయడానికి కూడా మృణాల్ సిద్ధపడినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే అందులో నిజమెంతుందో మాత్రం ఎవరికి తెలియదు. అసలు యాక్ట్ చేస్తున్నారో లేదో కూడా తెలియదు. దీనిపైన మృణాల్ ఏమైనా క్లారిటీ ఇస్తారేమో వెయిట్ చేసి చూడాలి. ఇక ఆ క్రేజీ ప్రాజెక్ట్ విషయానికి వస్తే అల్లు అర్జున్ విభిన్నమైన పాత్రలో కనిపించనున్నట్టు సమాచారం. మెయిన్ ఫీమేల్ లీడ్ రోల్గా దీపికా పదుకొణె యాక్ట్ చేస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కీలక పాత్ర పోషిస్తున్నట్టు సమాచారం. వారిద్దరితో పాటు పలువురు హీరోయిన్స్ నటిస్తున్నారని, అందులో ఒకరు మృణాల్ అని వినికిడి. మాఫియా బ్యాక్డ్రాప్లో ఒక పవర్ఫుల్ డాన్ కథగా సినిమాను అట్లీ తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తుండగా SunPictures బ్యానర్ పైన అత్యంత భారీ బడ్జెట్తో కళానిధి మారన్ నిర్మిస్తున్నారు. అత్యాధునిక సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. ఇప్పటికే సినిమా షూటింగ్ ప్రారంభమవ్వగా ప్రస్తుతం శరవేగంగా జరుగుతోందని టాక్. 2027లో రిలీజ్ కానున్న ఆ మూవీ షూటింగ్ నవంబర్ 2026 నాటికి పూర్తయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ తన అప్కమింగ్ మూవీస్ పైన ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తోంది. అటు అట్లీతో చేస్తున్న మూవీని పూర్తి చేస్తూనే ఇటు డైరెక్టర్లతో చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. అందులో కొన్ని చివరి దశలు ఉన్నాయట. రీసెంట్గా సౌత్కు చెందిన ఇద్దరు దర్శకులతో సానుకూల చర్చలు జరిపినట్టు వార్తలు జోరునందుకున్నాయి. ఆ డైరెక్టర్లు ఎవరంటే కోలీవుడ్ ప్రముఖ దర్శకుడు లోకేష్ కనకరాజ్, మలయాళ నటుడు దర్శకుడు బాసిల్ జోసెఫ్. రీసెంట్గా లోకేష్ తన వద్ద ఉన్న స్క్రిప్ట్లను అల్లు అర్జున్కు నేరేట్ చేశారని ఇప్పుడు సినీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. మొత్తం విన్న అల్లు అర్జున్ కథ బాగుందని లోకేష్తో అన్నారట. గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఫిబ్రవరిలో అధికారిక ప్రకటన వెలువడనుందని సమాచారం. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మించనుందని వినికిడి. మరోవైపు బాసిల్ జోసెఫ్ కూడా ఇటీవలే అల్లు అర్జున్తో చర్చలు జరిపారని, కథను వినిపించారని వార్తలొస్తున్నాయి. లోకేష్తో పాటు జోసెఫ్ చెప్పిన కథకు కూడా బన్నీ అట్రాక్ట్ అయ్యారట. ఆయనకు పచ్చజెండా ఊపితే త్వరలోనే అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని వినికిడి. అయితే బాసిల్ జోసెఫ్తో అల్లు అర్జున్ మూవీ ఫిక్స్ అయితే బన్నీ సొంత బ్యానర్ ప్రముఖ గీతా ఆర్ట్స్ గ్రాండ్గా భారీ బడ్జెట్తో ఈ సినిమాను రూపొందించనుందని సమాచారం. మొత్తానికి అల్లు అర్జున్తో ఒక కోలీవుడ్ డైరెక్టర్, మరో మాలీవుడ్ దర్శకుడు జరిపిన చర్చలు సానుకూలంగా సాగాయని ఇప్పుడు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అయితే వారిద్దరితో పాటు సంజయ్ లీలా బన్సాలి, కొరటాల శివ సహా పలువురు దర్శకులతో బన్నీ చర్చలు జరుగుతున్నాయని, అవి ఇంకా ఫస్ట్ స్టేజ్లోనే ఉన్నాయని వినికిడి.